హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే అత్తయ్యతో కొత్త పాట పాడించాను. పాట అయితే చాలా బాగుంటుంది. ఈ పాట కూడా మీరు అందరూ ఆదరిస్తారనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. ఈ పాట అయితే వెంకటేశ్వర స్వామి మీద పాడింది అత్తయ్య. పాట చాలా బాగుంటుంది. అలాగే ఈ పాటని స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం పాటని చాలా బాగుంటుంది. బాగుందో లేదో లాస్ట్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, సరేనా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ వల్ల ఎంతవరకు వచ్చాను, ఇక ముందు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ప్లీజ్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
జల్లగా గిరులు పులకరింపగా బ్రహ్మోత్సవ వేళలోన జగములల్ల ఊగెనులే సురులు విరులు జల్లగా. అజుడు వాని స్వాగతమిడుచు అంజలించి వేళగా ఆహా. అజుడు వాని స్వాగతమిడుచు అంజలించి వేళగా బిరబిరమని తిరువీధులలో తిరుపతి రథమేగగా సురులు విరులు జల్లగా గిరులు పులకరింపగా బ్రహ్మోత్సవ వేళలోన జగములల్ల ఊగెనులే సురులు విరులు జల్లగా. దినముకొక్క వాహనమెక్కి దేవేరులు తోడురా ఆహా. దినముకొక్క వాహనమెక్కి దేవేరులు తోడురా తిరుమలేసుడే గువేళ పొడమి పరవశించునులే సురులు విరులు జల్లగా గిరులు పులకరింపగా ఓహో బ్రహ్మోత్సవ వేళలోన జగములల్ల ఊగెనులే సురులు విరు చల్లగా. మనులు కాంతి మాటును పడగా తనదు కాంతులెను మడగా ఆహా. మనులు కాంతి మాటును పడగా తనదు కాంతులెను మడగా జగములల్ల దేదీప్యంగా వెలుగు జిలుగులల్లగా సురులు విరులు చల్లగా గిరులు పులకరింపగా బ్రహ్మోత్సవ వేళలోన జగములల్ల ఊగెనులే సురులు విరు చల్లగా.
శ్రీనివాస శ్రిత జన పోష భక్త జనులు నేలర ఆహా. శ్రీనివాస శ్రిత జన పోష భక్త జనులు నేలరా శివరాపురి బరగితి దేవా నారాయణ మూర్తినిరా. సురులు విరు జల్లగా హో గిరులు పులకరింపగా ఆహా వేళలోన జగములెల్ల ఊగెనలే సురులు విరులు జల్లగా.
అత్తయ్య పాడిన పాట మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చుతుంది, ఎందుకంటే అత్తయ్య బాగా పాడతారు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి చేరుతుంది నా వీడియో. అలాగే సపోర్ట్ చేయండి, ఇంకోసారి చెప్తున్నా సపోర్ట్ చేయండి ప్లీజ్. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని పాటలు అయితే అత్తయ్యతో పాడిస్తాను, అలాగే కొన్ని వీడియోస్ కూడా చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను. Thank you so much నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye friends.